Hi, hello, welcome to our channel. చిన్న హీరో నుంచి పెద్ద హీరో వరకు కూడా ఎప్పుడు ఈక్వల్గా ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేసుకుంటూ ఇండస్ట్రీలో వెనుకుండి నడిపించే వ్యక్తి మన Guinness world recorder and Padma Vibhushan megastar Chiranjeevi garu. So ఆయన ఇప్పుడు వస్తున్న దేవరా మూవీకి కూడా అంతగానే సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఆల్రెడీ ఆయన koratala shiva గారి డైరెక్షన్లో మూవీ కూడా చేస్తున్నారు. సో ఈ మూవీ ట్రైలర్, టీజర్, సాంగ్స్ అవి చూసాక koratala shiva గారికి పర్సనల్గా ఫోన్ చేసి మరీ మాట్లాడారంట. సో ఆయన ఏం మాట్లాడారు, ఈ మూవీపై ఆయనకున్న ఒపీనియన్ ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తెలిసిందే, ఏ చిన్న మూవీ నుంచి పెద్ద మూవీ వరకైనా ఏ హీరోయిన్ అయినా ఈక్వల్గా సపోర్ట్ చేస్తారు, అంతే బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వ్యక్తి దేవరా మూవీ గురించి అసలు koratala shiva గారితో ఏం మాట్లాడారు?
సో koratala shiva గారి లాస్ట్ సినిమా ఆచార్య.
ఆచార్య
ఆ సినిమా మెగా ఫ్యాన్స్ అందరినీ డిసప్పాయింట్ చేసింది.
డిసప్పాయింట్ చేస్తుంది. అవును.
సో దాని తర్వాత చాలా స్పెక్యులేషన్స్ వచ్చాయి, రకరకాలుగా వచ్చాయి. koratala shivaని చాలామంది తిట్టారు, ఓన్ ఫ్యాన్సే తిట్టారు, చాలామంది తిట్టారు, మా సినిమా ఇట్లా చేసావు అది ఇది అని చెప్పేసి. కాకపోతే koratala shiva గారికి, రామ్ చరణ్ గారికి, chiranjeevi గారికి, వీళ్ళ ముగ్గురికి కూడా ఒక మంచి హెల్తీ రిలేషన్షిప్ ఉంది. ఇవన్నీ ఫ్యాన్స్కి పట్టవు, ఎప్పటికప్పుడు వాళ్ళు వార్స్ చేసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు సినిమా ఫ్లాప్ అయిందని చెప్పేసి డైరెక్టర్ని ఇట్లా చాలామంది అన్నారు. అలాగే chiranjeevi గారు వేలు పెట్టారు, ఆయన డైరెక్ట్ చేశారు అని చెప్పేసి యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా రకరకాలుగా అన్నారు. సో ఇవన్నిటికి చెక్ పెడుతూ koratala shiva గారు రీసెంట్గా ఇచ్చినటువంటి దేవరా తాలూకు ఇంటర్వ్యూలో ఏం చెప్పారు అంటే, నాకు ఇండస్ట్రీ నుంచి నాకు ఫస్ట్ కాల్ వచ్చింది chiranjeevi గారి దగ్గర నుంచి. koratala shiva నువ్వు బౌన్స్ బ్యాక్ అవ్వాలి ఈ సినిమాతో, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొట్టాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్నాను నేను అని చెప్పేసి నాకు ఫోన్ చేసి చెప్పింది chiranjeevi గారు. ఆయనకి నాకు మంచి రిలేషన్షిప్, హెల్దీ రిలేషన్షిప్ ఉంది. ఆయన ఆచార్య ఎప్పుడు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్కి, స్పీచెస్ చూసి, ఇవన్నీ చూసి ఆడియన్స్ చాలామంది కూడా చాలా మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. ఆయనకి నాకు చాలా హెల్దీ రిలేషన్షిప్ ఉందని చెప్పేసి ఆయనే చెప్పేశారు. సో మొన్నటి వరకు వచ్చినటువంటి ఈ రూమర్స్ కానీ, chiranjeevi గారే వేలు పెట్టారు, chiranjeevi గారే డైరెక్ట్ చేశారు, అందుకే సినిమా ఫ్లాప్ అయిందని చెప్పడానికి ఇది ఒక మంచి వేదిక అయింది. నిజంగా ఆ స్టేట్మెంట్ ఇవ్వడం కూడా చాలా మంచిది koratala shiva గారు. సో ఇప్పుడు ఎవరెవరైతే మిస్అండర్స్టాండ్ చేసుకున్నారో సో koratala shiva గారు చెప్పేశారు కదా. సో ఇప్పుడు అంటే ఇప్పుడు ఆచార్య ఫెయిల్యూర్ అనేది ఖచ్చితంగా koratala shiva గారే బాధ్యత తీసుకున్నారని చెప్పేసి అర్థమవుతుంది ఇండైరెక్ట్గా.
వహించాలి. అవును.
ఇంకా ఆయనే చెప్పేశారు కాబట్టి ఇంక chiranjeevi గారికి దానికి ఎటువంటి ఇష్యూ లేదు. అంటే రకరకాలైనటువంటి స్పెక్యులేషన్స్కి ఆయన అన్నింటికి సమాధానం ఒక 2-3 లైన్స్లోనే చెప్పేశారు. సో chiranjeevi గారు ఏంటంటే ఎవరి సినిమా రిలీజ్ అయినా సరే మంచిగా కోరుకుంటారు.
Obviously Ram Charan and NTR good friends వాళ్ళు, బయట చాలామంది తెలియదు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ వాళ్ళు. ఎప్పుడో ఐపీఎల్లో కొన్ని 10 years 15 years back జరిగిన సంథింగ్ ఒక క్రికెట్ మ్యాచ్లో స్టార్ట్ అయింది వాళ్ళ ఫ్రెండ్షిప్. ఆర్ఆర్ఆర్ సినిమా తీసేంత వరకు ఇప్పటి వరకు స్టిల్ కంటిన్యూ అవుతుంది. సో అలాగా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అందరి వాడు, సో అందరితోనూ మంచిగా ఉంటాడు. సో దేవర తాలూకు సినిమా మొదటి ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ కాల్ చేసింది చిరంజీవి గారు అంటే ఆయన అర్థం చేసుకోవచ్చు. ఆయన హంబుల్నెస్కి, ఆయన యొక్క స్టేచర్కి, ఆయన అందుకనే ఆయన మెగాస్టార్, కంప్లీట్ మెగాస్టార్ అంటారు. సో ఇప్పుడు బయట ఏవైతే అందరూ స్పెక్యులేషన్స్ మొన్నటి వరకు చిరంజీవి గారు డైరెక్ట్ చేశారు, వేలు పెట్టారని చెప్పేసి అన్నారు, అవన్నీ ఫేక్, అవన్నీ కూడా ఫాల్స్ మాటలు, పడనోళ్ళు చెప్పేటువంటి మాటలు అని చెప్పేసి koratala shiva గారు చెప్పేశారు.